పార్టీ జిల్లా పార్టీ ఆఫీసులో శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాగిళ్ల సత్యనారాయణ, మ్యానమేష్, ఓరుగంటి చందు మాట్లాడుతూ భారతదేశ ముద్దుబిడ్డ ప్రముఖ జాతీయవాది డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర పరిస్థితులను ప్రపంచానికి అర్థం చేసే విధంగా ఉద్యమం నిర్వహించి ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహీ చలేగా నహీ చలేగా అంటూ ఈ దేశంలో అమలుపరిచిన భారత రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు కాదని, భారతదేశానికి ప్రధానమంత్రి ఉంటారని, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని కూడా అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అని పిలవాలని అన్నారు. జమ్మూ కాశ్మీర్లో మాత్రం ప్రత్యేకమైనటువంటి జెండా నిర్వహించుకోవచ్చని ఆర్టికల్ 370 ద్వారా ఆ రోజున పాలకులు పెట్టిన ప్రత్యేక ఆర్టికల్ కు వ్యతిరేకంగా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారని, ఉద్యమం నిర్వహించి దేశాన్ని ఒకటి చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వెళ్లి మూడు రంగుల జెండా ఎగరవేస్తానన్న సమయంలో అక్కడ ఉన్నటువంటి షేక్ అబ్దుల్లా ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో నిర్బంధించిందని, 370 ఆర్టికల్ రద్దు చేయడంతో ప్రత్యేక ప్రతిపత్తి తొలగించడం, జమ్మూ కాశ్మీర్లో మూడు రాష్ట్రాలుగా చేయడం, అనంతరం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించడం జరిగిందని గుర్తు చేశారు. జమ్మూ కాశ్మీర్లో శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదానం కారణంగానే జమ్మూ కాశ్మీర్కు విముక్తి జరిగిందని ఈ సందర్భంగా వారు గుర్తించారు.
భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి భారతమాత ముద్దుల పుత్రుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరి దో విధాన్ దో ప్రధాన్ రెండు నాలుకల దూరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన చెండాడిండు. అలాగే ఏదైతే 370 ఆర్టికల్ రద్దు చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి మనకు భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చినాక ఈ 370 ఆర్టికల్ రద్దు చేయడము మనందరం గర్వకారణంగా భావిస్తున్నాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు రాజకీయాలు, రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా ప్రజల అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేయాలి, తద్వారా దేశ అభివృద్ధి, దేశ పురోగతి సాధించాలనేటటువంటి విషయాన్ని బలంగా నమ్మినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ఆలోచనలతోనే, ఆ విధానంతోనే, ఆ నినాదాలతోనే, ఆ ఆశయాల కోసమే ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టడం కాదు. రాజకీయాలు చేయడం అంటే అధికారం వచ్చిన తర్వాత, ప్రజల ద్వారా ఎన్నుకోబడిన తర్వాత ప్రజల కోసం పనిచేయాలనేటటువంటి తపన నాయకుల్లో ఉండాలనేటువంటి ఒక బలమైన సంకల్పం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీలు ఏదైతే ఉందో ఆ సంకల్పంతోనే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క సిద్ధాంతాలు ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పనిచేస్తున్న సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆయన యొక్క ఆశయాలను ధర్మపురి అరవింద్ గారి యొక్క నాయకత్వంలో పనిచేస్తూ ఆ ఆశయాలను మరింత ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం పాకిస్తాన్ విభజించిన తర్వాత మరి పాకిస్తాను ప్రేరేపిత సైన్యం భారతదేశంలో దండెత్తి కాశ్మీర్ ఆక్రమించుకుంటే ఆక్రమిత కాశ్మీర్ను మళ్ళీ తిరిగి భారత్లో కలపాలని ఉద్యమం నిర్వహించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆ రోజులలో భారత ప్రభుత్వం ప్రజాస్వామ్యం 1952లో ఎన్నికలు స్టార్ట్ అయినాయి. దానికంటే ముందే వారిని అక్కడ మంత్రిగా కూడా చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో కూడా మంత్రిగా ఉన్న సమయంలో కూడా వారు వెళ్ళి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని తిరిగి భారత్లో కలపాలనుకుంటే అక్కడ మూకలు అరెస్టు చేయడం ఆ ప్రభుత్వం. ఆయన నినాదం ఏంటంటే ఒక దేశం లోపల దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్. స్వతంత్రం వచ్చిన తర్వాత 1947-57 తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి కల్పించి అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అన్నారు. భారతదేశ రాజ్యాంగం అమలు పరిచేటువంటి పరిధిలో జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు ఒప్పుకుంటే అమలు పరచడం అన్నాం. జెండా భారతదేశంలో త్రివర్ణ పతాకం ఎగిరేస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక జెండా పెట్టుకోవడం, ఈ మూడింటిని వ్యతిరేకించి ఒకే దేశంలో మనం ఉంటూ రెండు నిషాన్, దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్ అనే నినాదాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కూడా ఆ రోజు ఉద్యమం చేసి చివరికి అదే కాశ్మీర్లో అరెస్ట్ అయ్యి ఆ కాశ్మీర్ ప్రభుత్వం చేతుల్నే అసూలు బాసినటువంటి బలిదానం చేసినటువంటి ఒక వీరుడు. యువతకు ఈ స్ఫూర్తి ఉండాలని నేటి పాఠ్య గ్రంథాలలో ఆ రోజు జమ్మూ కాశ్మీర్ విషయంలో పోరాడినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను చొప్పించి ప్రజలు చదివించాలని చెప్పి సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. వారికి ఆశ వాళ్ళు ఘటిస్తూ ఉన్నది.